ఇండియన్ ఆర్మీలో పనిచేసే ఒక సోల్జర్ కొన్ని రోజుల నుంచి, ఒక నెల పైన నుండి అనుకోండి, వరుస పెట్టి ట్వీట్లు చేస్తూ ఉన్నారు అని నా దృష్టికి ఒకరు తీసుకొచ్చారు. ఈ ట్వీట్లు ఇదేంటో ఒకసారి చూడండి బ్రదర్ అని. ఆ ట్వీట్లు చూశాను. సరే, ఆయన చేసే ట్వీట్ల వెనక నిజ నిజాలు ఏంటి అన్నది ఆ నిర్ధారణ మనం చేయలేం. కానీ బట్ ఆయన ట్వీట్లలో పాపం ఒక పెయిన్ అయితే కనిపిస్తూ ఉందనిపించింది. ఆయన ప్రతిసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ను, మంత్రి నారా లోకేష్ గారిని ట్యాగ్ చేసుకుంటూ వరుస పెట్టి చాలా ట్వీట్లు ఉన్నాయి. ఆయన ట్వీట్ల సారాంశం ఏంటి? వాళ్ళ భూమిని ఎవరో కబ్జా చేశారట, చేస్తున్నారు కబ్జా. కబ్జా చేసే క్రమంలో బేసిక్గా వాళ్ళ నాన్నగారు కొన్ని రోజుల కిందట, అంటే 1 మంత్ అయిందేమో, డేట్స్ కూడా ఉన్నాయి, వాళ్ళ నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారట వాళ్ళ నాన్నగారు. సో ఆ సోల్జర్ వాళ్ళ నాన్నగారి పేరు రాజేంద్ర నాయుడు, వాళ్ళ ఊరు చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా పుంగనూరు దగ్గర పెదపంజాని మండలం లింగాల గ్రామం అట. వాళ్ళ నాన్నగారు రాజేంద్ర నాయుడు గారు అట, ఆయన తెలుగుదేశం పార్టీ కార్యకర్త. ఈ వాళ్ళ కొడుకు చంద్రశేఖర్ నాయుడు అట, ఆర్మీలో పనిచేస్తున్నారట సోల్జర్గా. సో ఆ రాజేంద్ర నాయుడు అనే ఆ పెద్ద ఆయనను యాక్సిడెంట్ ఆయన చనిపోయారట. ఇప్పుడు వాళ్ళ కొడుకు ఏమంటారు అంటే, కొందరు వ్యక్తులు మా భూమి కబ్జా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, చాలా సమస్యలు క్రియేట్ చేస్తున్నారు, మా భూమి కబ్జా చేశారు, మా నాన్న అడ్డుండరు అని చెప్పి యాక్సిడెంట్ చేసి చంపేశారు, మాకు సాయం కావాలి, మేము పోలీసులను అడిగినా కూడా వాళ్ళు ఏమీ చేయట్లేదు. ఇప్పుడు ఇదంతా చేస్తున్న వాళ్ళు ఇంతకుముందు వైసీపీలో ఉండేవాళ్ళు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు, వాళ్ళు ఇదంతా చేస్తూ ఉన్నారు, మాకు హెల్ప్ కావాలి సార్ అని చెప్పి వరుస పెట్టి వాళ్ళ నాన్నగారికి యాక్సిడెంట్ అయినప్పుడు ఆ ఫోటోలు ఆ వీడియోలు పెట్టారు, అంటే ఆసుపత్రిలో ఉన్నవి. తర్వాత వాళ్ళ నాన్నగారు చనిపోయిన ఫోటోలు పెట్టారు. చాలా ట్వీట్లు ఉన్నాయి వాళ్ళని ట్యాగ్ చేసుకుంటూ. నిజ నిజాలు నాకు తెలియదు, బట్ ఆ ట్వీట్లు అయితే వరుస పెట్టి ఉన్నాయి. ఇక నాకు 2-3 విషయాలు బేసిక్గా అర్థం కాలేదు. మామూలుగా నారా లోకేష్ గారు ఏదైనా ట్వీట్లు ఎవరైనా చేస్తూ ఉంటే ఏదైనా ఒక ఇష్యూ అని, సరే మేము నోట్ చేస్తున్నాం, మా టీం మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తుంది అని చెప్పి ట్వీట్లు వేస్తూ ఉంటారు. కొన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో నారా లోకేష్ గారి దగ్గర నుంచి అంత పాజిటివ్ రెస్పాన్స్ రానే రాలేదని చెప్పి చాలామంది విద్యార్థులు పాపం ఇప్పటికి కూడా బాధపడుతూ ఉంటారు. కొన్ని ట్వీట్లు మాత్రం మా టీం స్పందించింది, మా టీం కాంటాక్ట్ చేసింది అంటూ ఉంటారు. మరి ఇన్ని వరుస పెట్టి ట్వీట్లు చేస్తే ఎక్కువగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని అండ్ మినిస్టర్ నారా లోకేష్ గారిని వీళ్ళిద్దరిని ఎక్కువ ట్యాగ్ చేసి ఉన్నాయి. మధ్యలో కొన్ని ముఖ్యమంత్రి గారిని కూడా ట్యాగ్ చేసి ఉన్నాయి. నారా లోకేష్ గారికి ఇవి చేరకుండా ఉండవు. మరి అసలు ఎందుకు ఈ విషయం మీద స్పందించలేదు అన్నది ఒకటి. పోలీసులను కలిసినా కూడా వాళ్ళు న్యాయం చేయలేదు అంటున్నారు. మరి పోలీసుల వర్షన్ ఏంటో వాళ్ళు ఏమైనా చెబుతారేమో చూడాలి, పోలీసుల వర్షన్ ఏంటి, అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోంది అని. బట్ ఆ సోల్జర్ మాత్రం వరుస పెట్టి ట్వీట్లు, వాళ్ళ స్థలము, వాళ్ళ నాన్నగారు ఆసుపత్రిలో పడుకొని ఉన్నది ఆ గాయాలతోటి, తర్వాత వాళ్ళ నాన్నగారు చనిపోయారు, అవంతా తీసి పెడుతూనే ఉన్నారు. తాజాగా కూడా ఎన్నిసార్లు ట్వీట్ పెట్టాను సార్ మీకు, కనీసం స్పందించను కూడా స్పందించరు అని చెప్పి, ఇంకా మేము తెలుగుదేశం పార్టీని అని వాళ్ళ నాన్నగారు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఏమంటారు దాన్ని, ఐడి కార్డు అంటారు, ఆ ఐడి కార్డు అది కూడా ఆయన ట్వీట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఏం జరిగిందో తెలియదు పాపం. అంటే ఆయనకు అనుమానాలు ఉన్నాయంటున్నారు. మరి పోలీసులకు అనుమానాలు ఉన్నాయా లేదా, అది ఆస్తి వెనక ఏముంది, ఆయన ప్రమాదకరమైన యాక్సిడెంట్ అంటే ప్రమాదంతో కూడిన యాక్సిడెంట్ అది, అంటే మామూలుగా ప్రమాదమైన యాక్సిడెంట్, లేకపోతే నిజంగా ఆయన అనుమానిస్తున్నట్లు ఏమైనా ఉందా, ఈ నిజాలు మనకేం తెలియవు. బట్ ఆ సోల్జర్ వరుస పెట్టి ట్వీట్లు చేస్తూ ఉన్నారు, ఎవరూ స్పందించట్లేదు, ఎందుకు స్పందించట్లేదు మీరు అని చెప్పి పదే పదే అయితే ఆ ట్వీట్లలో అడుగుతూ ఉన్నారు. మేము హెల్ప్లెస్, మాకు సాయం కావాలి, మేము హెల్ప్లెస్, మేము సాయం కావాలి అంటూ ఉన్నారు. సో సరే, ఇక్కడ ఆయన ఒక తండ్రిని కోల్పోయినటువంటి బాధలో, పెయిన్లో ఉన్నారు. ఇటువంటి చుట్టూ అంటే ఇటువంటి చుట్టూ తెలుగుదేశమా, వైసీపీనా, ఎక్సా, వైయా, జెడ్డా అన్నది కాదు, దీని వెనక నిజ నిజాలు ఏంటి అన్న తెలిస్తే మంచిది. పాపం నిజంగానే ఏమైనా కనుక మోసం కుట్రలు లాంటివి ఉంటే చర్యలు తీసుకోవాలి, లేదు అంటే అతన్ని పిలిచి అది కాదు వాస్తవం ఇది అని చెప్పి చెప్పే ప్రయత్నం చేసినా కూడా కాసింత ఉపశమనం ఉంటుందేమో ఆయనకు ఆయన ఫ్యామిలీకి అనిపించింది. సో ఓవరాల్గా ఈ ఎపిసోడ్ లైక్ అంటే ఈ మొత్తం ఎపిసోడ్లో ఏం జరిగిందన్న వాస్తవాలు కనుక కంప్లీట్గా బయటకు వస్తే చూద్దాం.